స్తోత్రార్హుడా, స్తుతికి పాత్రుడా, మీకు స్తోత్రములు. స్తుతి సింహాసనాసీనుడా, మీకు స్తోత్రములు. భూమిని ఆకాశమును సృజించిన మా దేవా, మీకు స్తోత్రములు. సముద్రమును దానిలో మత్స్యములు సృజించిన దేవా, మీకు స్తోత్రములు. సూర్యచంద్ర నక్షత్రములను సృజించిన దేవా, మీకు స్తోత్రములు. మహాగణుడా, మహోన్నతుడా, మీకు స్తోత్రములు. మహిమగల రాజా, యూదాగోత్రపు సింహమా, మీకు స్తోత్రములు. సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, మీకు స్తోత్రములు. రాజాదిరాజా, ప్రభువులకు ప్రభువా, మీకు స్తోత్రములు. పరిశుద్ధుడా, ప్రేమగల దేవా, మీకు స్తోత్రములు. సైన్యములకు అధిపతి అయిన దేవా, మీకు స్తోత్రములు. శూన్యములో సమస్తమును సృజించిన దేవా, మీకు స్తోత్రములు. నిరాకారమునకు ఆకారమును కలుగు చేసిన దేవా, మీకు స్తోత్రములు. కృపగల దేవా, మా జీవాహారమా, మీకు స్తోత్రములు. జీవాధిపతి, ప్రధాన యాజకుడా, మీకు స్తోత్రములు. ఆదరణకర్తవైన దేవా, మీకు స్తోత్రములు. అబ్రహాము దేవా, మీకు స్తోత్రములు. ఇస్సాకు దేవా, మీకు స్తోత్రములు. యాకోబు దేవా, మీకు స్తోత్రములు. ఇశ్రాయేలు దేవా, మీకు స్తోత్రములు. మా పితరుల దేవా, మీకు స్తోత్రములు. కనికరము గల దేవా, మీకు స్తోత్రములు. అద్భుతకరుడా, న్యాయాధిపతి, మీకు స్తోత్రములు. ఆశ్చర్యకరుడవైన దేవా, మీకు స్తోత్రములు. సజీవుడవైన దేవా, మీకు స్తోత్రములు. ఆలోచనకర్తవైన దేవా, మీకు స్తోత్రములు. బలవంతుడవైన దేవా, మీకు స్తోత్రములు. నిత్యుడవగు తండ్రి, మీకు స్తోత్రములు. సమాధానకర్తవైన దేవా, మీకు స్తోత్రములు. యెరికో కోటగోడను కూల్చివేసిన దేవా, మీకు స్తోత్రములు. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవా, మీకు స్తోత్రములు. అల్ఫా ఒమేగా అయిన దేవా, మీకు స్తోత్రములు. మొదటివాడా, కడపటివాడా, మీకు స్తోత్రములు. మారనివాడా, మార్పులేని దేవా, మీకు స్తోత్రములు. అగ్ని జ్వాలల వంటి కన్నులు గల దేవా, మీకు స్తోత్రములు. అపరంజిని పోలిన పాదములు గల దేవా, మీకు స్తోత్రములు. యెహోవా ఈరే, మీకు స్తోత్రములు. యెహోవా షాలోం, మీకు స్తోత్రములు. యెహోవా షమ్మా, మీకు స్తోత్రములు. యెహోవా నిస్సి, మీకు స్తోత్రములు. యెహోవా రఫా, మీకు స్తోత్రములు. నా ఆశ్రయమైన దేవా, మీకు స్తోత్రములు. నా రక్షణకర్తవైన దేవా, మీకు స్తోత్రములు. దావీదు కుమారుడా, మీకు స్తోత్రములు. ప్రేమ స్వరూపి అయిన దేవా, మీకు స్తోత్రములు. మా గాయములను కట్టు దేవా, మీకు స్తోత్రములు. మా దుఃఖములను తీర్చు దేవా, మీకు స్తోత్రములు. మా కొరకు రక్తమును చిందించిన దేవా, మీకు స్తోత్రములు. మా కొరకు శిలువ మరణము నొందిన దేవా, మీకు స్తోత్రములు. మంచి కాపరి, మంచి బోధకుడా, మీకు స్తోత్రములు. సకల జనులచే స్తుతించబడుతున్న దేవా, మీకు స్తోత్రములు. తేజోమయుడా, పరమకుమ్మరి, మీకు స్తోత్రములు. ఇమ్మానుయేలుగా మాకు తోడై ఉన్న దేవా, మీకు స్తోత్రములు. నీళ్లను రసంగా మార్చిన దేవా, మీకు స్తోత్రములు. దావీదునకు తోడై ఉండి వర్ధిల్ల చేసిన దేవా, మీకు స్తోత్రములు. సముద్రం మీద నడిచిన దేవా, మీకు స్తోత్రములు.
దెయ్యములను వెళ్ళగొట్టిన దేవా మీకు స్తోత్రములు. లాజరును సమాధి నుండి లేపిన దేవా మీకు స్తోత్రములు. మా పోషకుడా, మా సంరక్షకుడా మీకు స్తోత్రములు. మా నిమిత్తము తండ్రికి విజ్ఞాపన చేయుచున్న దేవా మీకు స్తోత్రములు. దీనుల ప్రార్థన ఆలకించు దేవా మీకు స్తోత్రములు. మా నిమిత్తము యుద్ధము చేయు దేవా మీకు స్తోత్రములు. బండ నుండి నీళ్లను రప్పించిన దేవా మీకు స్తోత్రములు. ఎండిన నేల మీద నీటి ఊటలను పుట్టించు దేవా మీకు స్తోత్రములు. కూలిన వాటిని తిరుగు కట్టు దేవా మీకు స్తోత్రములు. సకల జీవరాశులకు ఆహారమును సమకూర్చు దేవా మీకు స్తోత్రములు. మా బంధకముల నుండి మమ్ములను విడిపించు దేవా మీకు స్తోత్రములు. మా విమోచకుడా, జ్ఞానము దయచేయు దేవా మీకు స్తోత్రములు. శోధింపబడు వారికి సహాయం చేయు దేవా మీకు స్తోత్రములు. మా స్నేహితుడా, మా దుర్గమా మీకు స్తోత్రములు. భూత వర్తమాన భవిష్యత్ కాలంలో ఉన్న దేవా మీకు స్తోత్రములు. మారాను మధురంగా మార్చిన దేవా మీకు స్తోత్రములు. అద్వితీయ సత్యదేవా మీకు స్తోత్రములు. అన్యుజనులను రక్షించువాడా మీకు స్తోత్రములు. పరమందున్న దేవా మీకు స్తోత్రములు. పాపముల నుండి విడిపించు దేవా మీకు స్తోత్రములు. మృత్యుంజయుడా మీకు స్తోత్రములు. సొమ్మసిల్లు వానికి బలమిచ్చు దేవా మీకు స్తోత్రములు. ఆశగల ప్రాణమును తృప్తిపరచు దేవా మీకు స్తోత్రములు. ఎర్ర సముద్రమును పాయలుగా చేసిన దేవా మీకు స్తోత్రములు. ఆమేన్ అనువాడా మీకు స్తోత్రములు. కొనియాడదగిన దేవా మీకు స్తోత్రములు. అంగలార్పును నాట్యముగా మార్చిన దేవా మీకు స్తోత్రములు. ఇరువది నలుగురు పెద్దలతోనూ నాలుగు జీవులతోనూ కోటాను కోట్ల దూతలతోనూ నిత్యము కీర్తించబడుతున్న దేవా మీకు స్తోత్రములు. నా వేళ్లకు పోరాటమును నేర్పిన దేవా మీకు స్తోత్రములు. ఇరుకులో విశాలత కలుగు చేయు దేవా మీకు స్తోత్రములు. ఎత్తైన స్థలములలో నన్ను నిలుపుచున్న దేవా మీకు స్తోత్రములు. యథార్థముగా ప్రవర్తించు వారికి మేలు చేయు దేవా మీకు స్తోత్రములు. ఇశ్రాయేలు చేయు స్తుతుల మీద ఆసీనుడై ఉన్న దేవా మీకు స్తోత్రములు. విశ్వాసమున కర్త దాన్ని కొనసాగించు దేవా మీకు స్తోత్రములు. దయగలవారి ఎడల దయ చూపించు దేవా మీకు స్తోత్రములు. సైన్యములకు అధిపతి అయి పరిశుద్ధుడు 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 అని నిత్యం పొగడబడుచున్న దేవా మీకు స్తోత్రములు. పగలు ఎండ దెబ్బ తగులకుండా రాత్రి వెన్నెల దెబ్బ తగులకుండా వారిని కాపాడిన దేవా మీకు స్తోత్రములు. ఏడు నక్షత్రములు కుడిచేత పట్టుకుని ఏడు దీపస్తంభముల మధ్య సంచరించు దేవా మీకు స్తోత్రములు. పరలోకమును దానితో సమానంగా ఉండే భాగ్యాన్ని విడిచిపెట్టి ఈ లోకానికి మా రక్షణకర్తగా దిగివచ్చిన దేవా మీకు స్తోత్రములు. ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో మా పక్షముగా విజ్ఞాపన చేయుచున్న పరిశుద్ధాత్మ మీకు స్తోత్రములు. నిజముగా మొర్రపెట్టిన వారికి సమీపంగా ఉన్న దేవా మీకు స్తోత్రములు. పరలోకములో మా కొరకు నివాసములు ఏర్పరచుచున్న యేసయ్య మీకు స్తోత్రములు. ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు ఐదు వేల మందికి పంచిపెట్టిన యేసయ్య మీకు స్తోత్రములు. మమ్ము నిత్యరాజ్యానికి తీసుకుని వెళ్ళుటకు త్వరలో రాబోచున్న యేసయ్య మీకు మా కోటాన కోట్ల స్తుతులు స్తోత్రములు. మహిమ ఘనత ప్రభావములు యుగయుగములు నీకే చెందునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.